భక్తి లేని వ్యక్తికి గొప్ప కుటుంబంలో లేదా ఉన్నత దేశంలో జన్మించడం, శాస్త్రజ్ఞానం, తపస్సు, వేద మంత్రుచ్చారణ ఇవి అన్ని కూడా మృత దేహంపై ఉన్న ఆభరణాలు లాంటివి. అవి సాధారణ ప్రజలకు కేవలం క్షణికమైన సుఖాన్ని మాత్రమే ఇస్తాయి. కానీ లోతైన ఆధ్యాత్మిక విలువ లేదా సారాన్ని కలిగించవు. భక్తి లేకుండా ఉన్న ఏ వైభవమూ అంతర్ముఖ ఆనందం లేదా నిజమైన సాధనకు దారి చూపదు. దయచేసి ఉన్నప్పుడే హరినామం జపం చెయ్యండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఈ సందేశం శ్రీ చైతన్య చరితామృత మధ్య లీల 19వ అధ్యాయం 75 శ్లోకం తాత్పర్యంలో చెప్పబడింది. మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.